కొవ్వొత్తి వెలుగులో ఆరో ఫోటో చూసిన బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత రోజు ఉదయాన్నే బాగి ఆరుని తలుచుకుంటూ లాన్లోకి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఈ కేర్ టేకర్గా వచ్చినప్పుడు పక్కింటక్కలాగా ఆరు తనకి సాయం చేసిన విషయం, ఎప్పుడూ కూడా లాన్లో కూర్చొని తనతో కబుర్లు చెప్పిన విషయం, అలాగే ఫోన్లో ఆరు తనతో మాట్లాడడం, తను ఆరుకి రాఖీ కట్టడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని బాగి చాలా బాధపడుతుంది. ఆరు తను ఎప్పుడూ కూడా లాన్లో కూర్చునే చైర్స్ దగ్గరికి బాగి వెళ్ళి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. బాగి ఏం చేస్తుందో అర్థం కాక మనోహరి తొంగి తొంగి చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఆరుకి బాగీకి నిజం తెలిసిపోయిందన్న ని విషయం తెలియక బాగీ దగ్గరికి వస్తూ ఉంటుంది. గుప్తా కూడా ఆరు వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు బాగీ దగ్గరికి వచ్చి బాగీ అని పిలుస్తూ ఉంటుంది. అలా ఆరు పిలుపు వినపడగానే బాగి భయం భయంగా వెనక్కి తిరిగి ఆరు వైపు చూసి ఇక ఆరు ఆత్మ అన్న విషయాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.